ఇది 2018లో శుక్రవారం రోజు నేను మాలియాలో తీసిన వీడియో. ఇది 2025 శుక్రవారం రోజు నేను మాలియాలో తీసిన వీడియో. అప్పటికి ఇప్పటికి ఏం మారిందో చూద్దాం రండి. 2018 ఫిబ్రవరి నెల అనుకుంటా, సరిగా అయితే అంటే డేట్ గుర్తులేదు నాకు, కానీ నేను మా ఫ్రెండ్స్ కలిసి మాలియా వెళ్ళాము. ఆ రోజు తీసిన వీడియో ఇది చూడండి. జనాలు కూడా ఫుల్గా ఉండేవాళ్ళు అప్పుడు. ఆ రోజు మేము ఫ్రెండ్స్ అంతా ఒక 5-6 మంది పోయాము. పోయేసి మొత్తం మాలియా అంతా షూటింగ్ కవరేజ్ చేసాము. చూడండి జనాలు ఎలా ఉన్నారో. 2018లో తీసిన వీడియో ఇది. ఫిబ్రవరి కాబట్టి కొంచెం క్లైమేట్ కూల్గా ఉంటుంది, చలి వాతావరణం కాబట్టి జనాలు బాగా వచ్చేవాళ్ళు. ఇప్పుడైతే ఎండ ఉండింది ఇప్పుడు తీసినప్పుడు. ఇంక ఈ ముందు పక్క అంతా ఓపెన్ ప్లేస్, అది ఇప్పుడు కూడా అలానే ఉంది. ఇటు సైడ్ చూడండి జనాలు ఎంతమంది ఉన్నారో. ఇంకా పక్కన టీవీఎస్ ట్రావెల్స్ ఉంది కదా, అటు సైడ్ ఇదంతా జనాలు కూడా అప్పుడు కూడా ఫుల్గా ఉండేవాళ్ళు. ఇంకా పైకి వెళ్ళి మెట్ల పైకి వెళ్ళి ఆ మెట్ల పై నుంచి కూడా తీశాను. ఆ తర్వాత పైకి వెళ్ళి సెకండ్ ఫ్లోర్లోకి వెళ్ళి ఆ పై నుంచి కూడా తీశాను. ఈ పక్క రేగు చెట్టు ఇప్పటికి అలానే ఉంది. ఇంకా పార్కింగ్ అది ఎలా ఉందో మీరే తర్వాత ఇప్పుడు వీడియో చూసి చెప్పండి. ఇది వచ్చేసి ఇటు సైడు, ఇది వచ్చేసి షాపింగ్లు ఉన్నాయి కదా, మన అంగళ్ళు ఉన్నాయి కదా అటు సైడు. ఇంక ఇది ముందు పక్క రోడ్డు సైడు. అప్పుడైతే మనకు రోడ్డు దాటుకోవడానికి బ్రిడ్జి ఇప్పుడు బ్రిడ్జి ఉంది కానీ అప్పుడు బ్రిడ్జి ఉండేది కాదు. జనాలు చూడండి రోడ్డు దాటుకొని వెళ్తుండేవాళ్ళు అప్పుడు. ఇప్పుడైతే బ్రిడ్జి కట్టారు. ఇది కేఎఫ్సి ఆ పక్క, తర్వాత బస్ స్టాండు, ఇది వచ్చేసి గ్రాండ్ అయిపోయారు. ఇంకా గ్రాండ్ అయిపోయిన తర్వాత లోపలికి వెళ్ళాను. బంగారంగలు ఉండే కదా, ఆ లోపలికి వెళ్ళాను. ఇదంతా బంగారంగంలో ఉండే సూకు ఇదంతా మొత్తం చూడండి, అన్ని బంగారంగల్లే ఇవన్నీ. ఆ బంగారంగలు కూడా కొన్ని వీడియోలు తీశాను. ఏ షాపో సరిగా గుర్తులేదు నాకైతే. మొత్తం అప్పట్లో బంగారు రేటు కూడా చాలా తక్కువ ఉంటుంది అప్పుడు 2018 కాబట్టి. ఇది 2018 తీసిన వీడియో ఇది. దీని తర్వాత ఇప్పుడు 2025లో తీసిన వీడియో కూడా ఉంది, అది కూడా చూడండి. అప్పటికిప్పటికి ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇవన్నీ బంగారం అంగళ్ళు అప్పుడు ఆ సైడ్ అంత మొత్తం అంతా చూడండి. 5 స్టార్ జ్యువెలరీ ఇప్పుడు కూడా అది అలానే ఉంది, ఏం మారలేదు. ఇంకా ఇది మెట్ల మీద మన వాళ్ళందరూ కూర్చొని ఉంటారు. ఇది వచ్చేసి కళ్యాణ్ జ్యువెలర్స్ అటు సైడు. దీన్ని చూసిన తర్వాత ఇంకా రోడ్డు దాటుకొని అటైతే బ్రిడ్జి సైడ్కి అయితే వెళ్ళాము. అది కూడా తీసాను. అది బ్రిడ్జి కనిపిస్తుంది కదా, బ్రిడ్జి. మా వాళ్ళైతే బ్రిడ్జి ఎక్కి ఇటు సైడ్ నుంచి అటు సైడ్ దిగి వెళ్ళారు, ఒక్క వెళ్ళారు. చూడండి బ్రిడ్జి పైనుంచి తీసాము ఇదంతా. ఇవి ఎలా ఉందో అప్పుడు 2018 బాగా గుర్తు చూడండి, 2018 అంతా ఇదంతా బ్రిడ్జి పైన తీసాం. బ్రిడ్జి పైన అయితే చాలాసేపు ఉన్నాము. మొత్తం చుట్టుపక్కల అటు సైడ్ చుట్టూ ఎలా ఉందో అంతా తీసాము. బ్రిడ్జి పక్కన అంతా చూడండి. ఈ పక్క తీసాము, అటు సైడ్ తీసాము, అటు సైడ్ కూడా తీసాము. మొత్తం అన్ని పక్కల కవర్ చేసాము బ్రిడ్జి పైకి ఎక్కి. చాలాసేపు ఉన్నాం బ్రిడ్జి పైనే. మా పిల్లలు అసలు అయితే ఫోటోలు తీసుకుంటే అక్కడే ఉండిపోయారు. 2018లో టిక్ టాక్ లేదు కానీ మిగతా ఫోటోలు ఫేస్బుక్, అప్పుడు ఫేస్బుక్ బాగా అలచల్ ఉండేది కదా, అందుకని ఫేస్బుక్లో పెట్టుకున్నట్టుగా మా వాళ్ళు, మా పిల్లకాయలు అయితే ఫోటోలు బాగా తీసుకున్నారు. ఇంకా బ్రిడ్జి కిందికి ఇలా దిగితే ఆ పక్క పోతాము. ఇప్పుడు చర్చి కొంచెం రిపేర్లో ఉంది కదా, అంతా మూసేస్తున్నారు. అప్పటికి ఇప్పుడు తేడా చూడండి. బ్రిడ్జి పైన అయితే మా వాళ్ళు చాలాసేపు ఉన్నారు, అసలు దిగనే దిగలేదు కిందికి. ఏదో దిగుతున్నారు చూడండి మా వాళ్ళు. బ్రిడ్జి పై నుంచి ఫోటోలు గిట్టలు అన్నీ తీసుకొని ఇంకా కిందికి దిగుతున్నారు. ఇల్లే మా పిల్లకాయలు. ఇంకా దిగిన తర్వాత ఆ రోడ్డు అవతల దాటుకొని సీ సైడ్కి పోవడానికి బయలుదేరాము. ఇది చర్చి చూడండి, మర్చిపోయినా చర్చి చూపిస్తున్నాము. చర్చి ఇది. ఇప్పుడు అప్పటికి తేడా ఉంది, అంతా కొంచెం రిపేర్ ఏం చేస్తున్నారు అనుకుంటా నాకు తెలిసి. నేనైతే ఇటు సైడ్ వెళ్ళలేదు ఈ మధ్య. ఇది చర్చి మొత్తం అంతా. అది అయిపోయిన తర్వాత నెమ్మదిగా నడుచుకుంటూ ఇంకా రోడ్డు సైడ్కి అయితే బయలుదేరాము. ఇదంతా ఓపెన్ ప్లేస్. అప్పటికి ఇప్పుడు మారిందో చూడండి. రోడ్డు దగ్గరికి వచ్చేసాము, సీసైడ్ రోడ్డు దగ్గరికి. మా పిల్లకాయలు దాటుకుని అవతలకి వెళ్ళిపోయారు. జనాలు అప్పటికే ఫుల్గా ఉన్నారు. అంటే బాగా చల్లగా ఉండేది వాతావరణం ఫిబ్రవరిలో కాబట్టి బాగా చల్లగా కూల్గా ఉంటుంది కాబట్టి తొందరగా వచ్చేసేవాళ్ళు ఇళ్ళలోంచి అందరూ. అప్పుడే ట్రెండ్ సృష్టిస్తారు చూడు లేడీస్, ఒకే రకం చీరలు కట్టుకొని అప్పట్లోనే ట్రెండ్ సృష్టించిపోయే వాళ్ళంతా. అప్పటి నుంచి ఉంది ఇది. ఇప్పుడు చివరికైతే ఇక్కడికి వచ్చేసాము, సీ సైడ్కి అయితే వచ్చేసాము. ప్రశాంతంగా ఉంది వాతావరణం ఫిబ్రవరి కాబట్టి చల్లగా కూల్ వాతావరణం, మంచి వాతావరణం, చల్లగా ఉంటుంది. మా పిల్లకాయలు అయితే ఫోటోలు ఫుల్గా దిగేశారు అక్కడికి వెళ్ళేసి, అటు సైడ్ వెళ్ళేసి. ఇదంతా 2018 వీడియో. దీని తర్వాత 2025లో మళ్ళీ నేను తీసిన వీడియో వస్తుంది, దాన్ని చూడండి. ఇది మాత్రం పూర్తిగా ఇప్పుడు మీకు చెప్తున్నా, నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నాను కదా, ఇదంతా మొత్తం 2018 తీసిన వీడియో చూడండి. అప్పుడు వాటర్ ఎలా ఉంది చూడండి, అలలు కూడా ఫుల్గా వచ్చేవి ఆ రోజు. చూడు ఫుల్గా ఉన్నాయి అలలు ఆ రోజు. అంటే అటు సైడు ఒక షిప్ వెళ్ళింది, దానివల్ల అలలు ఫుల్గా ఉన్నాయి ఆ రోజు. చల్లంగా వాతావరణం కూల్గా ఫిబ్రవరి కాబట్టి. ఇంక ఇటు సైడ్ అయితే పిల్లకాయలు క్రికెట్ ఆడేవాళ్ళు చూడండి, క్రికెట్ ఆడుతున్నారు. అటు సైడ్ అయితే ఇంకా సముద్రం మొత్తం ఉంది కదా, మా పిల్లకాయలు అక్కడ సముద్రంలో చేపలు పడుతుంటే అక్కడికి వెళ్ళారు చూడనాటికి. చూడు చేపలు పడుతున్నారు. కేరళ వాళ్ళు, బంగ్లాదేశ్ వాళ్ళు, వాళ్ళు వీళ్ళు వచ్చి మొత్తం చేపలు పడుతుంటారు అక్కడ. పిల్లకాయలు పోయి చూడడానికి పోయి వీళ్ళు కూడా చేపలు పట్టడానికి కొంచెం ట్రై చేశారు. లాస్ట్లో కొన్ని చేపలు దొరికాయి చూడండి, అవి కూడా చూపిస్తాము, ముందు చూపిస్తాము వీడియోలో. వీళ్ళే మా పిల్లకాయలు చూస్తున్నారు. అదో చేప దొరికింది చూడండి, పెద్ద చేప దొరికింది, ఒక రకమైన చేప దొరికింది. అతను కేరళ అతనితో మాట్లాడాను నేను కూడా ఆ రోజు, బాగా గుర్తుంది నాకు. చాలా పెద్ద చేప, ఒక రకమైన చేప దొరికింది, ఒక హాఫ్ కిలో ఉంటుంది. ఇదైతే చిన్నది, చిన్న చేప ఒకటి.
చిన్న చేప అది, ఒక పెద్ద చేప, ఒక చిన్న చేప, అలా పీతలు అయ్యి ఎండ్రకాయలు. అది ఎండ్రకాయ చూడు బులుగ్గా ఉంది ఎండ్రకాయ ఇది. అన్నీ మామూలు ఎర్రగా అయ్యి ఉంటాయి, మన ఈడ మాత్రం బులుగ్గా ఉంది ఎండ్రకాయ. ఎండ్రకాయ ఈ గాలానికి ఎండ్రకాయ పడింది చూడండి. చూపిస్తున్నారు మా వాళ్ళు. పెద్దది అల్ల అయితే ఆ రోజు ఫుల్గా ఉండేటి అలలు మొత్తం అంతా. చెప్పాను కదా ముందు షిప్పు పోయిందని చెప్పాను కదా, ఆ షిప్పు ప్రభావం వలన అలలు ఫుల్గా వచ్చాయి మొత్తం అంతా. ఆ పాస్ కూడా ఎక్కువ ఉండేది చూడండి అప్పుడు. ఎక్కడి నుంచి వచ్చింది మరి ఆ పాస్ అంత అప్పుడు. ఇది 2018 వీడియో గుర్తుపెట్టుకోండి. ఈ వీడియో అయిపోయిన వెంటనే 2025 వీడియో స్టార్ట్ అయ్యిద్ది. అయిపోయింది, లాస్ట్కి వచ్చేసింది క్లైమాక్స్. ఇంకొక 1 మినిట్ ఉంటుంది అంతే. ఇంకా అది అయిపోయిన తర్వాత ఇంకా అలా ఒక రౌండ్ వేసుకొని లాస్ట్లో కంప్లీట్ చేసాం ఇంకంతే వీడియో. ఇంకా చూడు క్రికెట్ పిల్లలు బాగా ఆడుతున్నారు, అంటే వాతావరణం చల్లగా ఉంటుంది కాబట్టి ఫుల్గా ఆడుతున్నారు. ఇంకా పక్కంతా చూసుకొని లాస్ట్లో రోడ్డు దాటుకొని మా బండ్లు ఎక్కడైతే పార్కింగ్లో పెట్టామో ఆ పార్కింగ్, అదే ఎర్ర మసీదు పార్కింగ్ ఉంటుంది కదా, ఆ పార్కింగ్ దగ్గరకు వచ్చేసాము. ఇది రోడ్డు, ఆ రోడ్డు దాటుకొని ఇది ఎర్ర మసీదు పార్కింగ్ ఇదే కదా. ఇంకా ఎర్ర మసీదు పార్కింగ్ దగ్గరకు వచ్చేసాం లాస్ట్లో. అదే ఎర్ర మసీదు. ఇది ఇప్పుడు 2018 కదా, ఇంకా వీడియో స్టార్ట్ అవుతుంది. ఇది 2025 ఇప్పుడు, ఇంకా ఈ నుంచి 2025 వీడియో స్టార్ట్ అయింది చూడండి. పార్కింగ్లో బండి పెట్టేసి నేను ఒక్కనే వెళ్ళాను, ఎవరు రాలేదు. మాలేలోకి ఎంటర్ అయ్యాను చూడండి. శుక్రవారం రోజు ఇది కూడా జనాలు అయితే నాకు అప్పటికి ఇప్పటికి కొంచెం తక్కువ అనిపించింది, కొంచెం తక్కువగానే ఉన్నారనిపించింది. ఎందుకో మరి కొంచెం పతలాగా ఉంది కదా, అప్పుడు ఫుల్గా ఉండేవారు 2018 ఆ టైంలో అయితే. ఇప్పుడు కొంచెం తగ్గిపోయారు జనాలు, బాగా తక్కువగా ఉన్నారు. ఇంకా అదైతే రేగి చెట్టు ఆ ముందు పక్క ఇంకా అన్నీ చూడండి. ఇక్కడ కొంచెం ఎక్కువ ఉన్నారు జనాలు. ఈ ఖాళీ ప్లేస్ అప్పుడు ఎలా ఉంది, ఇప్పుడు ఎలానే ఉంది, దానికి దీనికి పెద్ద మార్పు ఏం లేదు. ఇటు సైడ్ టీవీఎస్ కార్గో సైడ్, ఇది టీవీఎస్ ట్రావెల్ సైడ్ చూడండి. ఇక్కడైతే కొంచెం ఒక రకంగా ఉన్నారు జనాలు. ఇంకా పైకి వెళ్ళి తీశాను పైనుంచి, అప్పుడు పైకి వెళ్ళి తీశాను, ఇప్పుడు కూడా పైకి వెళ్ళి తీశాను చూడండి. అప్పుడే జనాలు ఎక్కువ ఉన్నారు ఇప్పటికంటే. అప్పుడైతే ఈ బ్రిడ్జి ఉండేది కాదు కదా, రోడ్డు దాటుకుని నడుచుకుంటూ వెళ్ళేవాళ్ళు. ఇప్పుడు ఈ బ్రిడ్జి కట్టారు, ఇప్పుడు బ్రిడ్జి ఎక్కి అవతల దాటుకుని వెళ్తున్నారు. రీసెంట్గా కట్టారు కదా ఈ బ్రిడ్జి. ఇంక ఇదైతే అటు సైడు అసెంబ్లీ సైడు, అప్పుడంతా పైన ఉండేది కాదు, రీసెంట్గా ఇది పైన వేశారు, బాగా బాగుంది. దానిపైన ఉన్న రేకులు ఏంటని వేస్తారో ఏమో తెలియదు కానీ బాగుంది చూడ్డానికైతే. అప్పటికిప్పటికి కొంచెం లుక్ మాత్రం అదిరిపోయింది. సీ సైడ్లో జనాలందరూ. ఈ ఎండాకాలం కాబట్టి పెద్దగా జనాలు లేరు, ఫుల్ ఎండ.
ఆగస్టులో కాబట్టి ఫుల్ ఎండ ఉంది కాబట్టి అసలు జనాలు ఎవరు రాలేదు. అప్పుడంటే 2018 తీసిన వీడియో అంటే అది వచ్చేసి ఫిబ్రవరి, కూల్గా ఉంటుంది వాతావరణం కాబట్టి ఫుల్ జనాలు ఉండేవాళ్ళు. ఈ 2025 ఆగస్టులో అయితే ఫుల్ ఎండ కాబట్టి 8 నెల ఋతువు కాక జనాలు పెద్దగా లేరు. ఆ ఋతుబాలిన కొందరైతే అదో సముద్రంలో మునుగుతున్నారు చూడండి. ఆ ఎండకు తట్టుకోలేక లేక ఏంటో తెలియదు కానీ సముద్రంలో కొందరు మునుగుతున్నారు. నేనైతే ఆ పైకి వెళ్ళి అక్కడి నుంచి కొంచెం షూట్ చేసుకున్నాను. అక్కడ కనిపిస్తున్న ఎర్టో పెట్టుకున్నా, అది నేనే. అక్కడ నా దగ్గర ఉన్న యాక్షన్ కెమెరా దాన్ని తగిలిచ్చాను. మళ్ళీ దాన్ని ఇంకా తీసుకుంటాను చూడండి. తీసుకొని ఇంకట సముద్రం పక్క అయితే వెళ్ళాను చూడండి. వాతావరణం, సముద్రం దగ్గర వాతావరణం, ఎండ అదిరిపోతుంది స్వామి, కారిపోతుంది ఋతువు పైన ఎండ, జనాలు అలానే మునుగుతున్నారు సముద్రంలో, ఈతలు కొడుతున్నారు. మన తెలుగు వాళ్ళు వాళ్ళంతా, వాళ్ళ తెలుగు మాటలు వినిపిస్తున్నాయి బాగా. ఇంకా అటు సైడ్ ఎదురుగా అసెంబ్లీ కనిపిస్తుంది చూడండి, అది అసెంబ్లీ కదా, అది అసెంబ్లీ. ఇంకా పైన టిక్ టాక్ పార్కు. ఎండ కాబట్టి బాగా జనాలు కొంచెం శాత తిడతారు లోపల, సముద్రంలో మునుగుతా బాగా ఎంజాయ్ చేస్తాండ్రు. నేనైతే కొంచెం నడుచుకుంటూ అలా ముందుకెళ్ళేసి ఆ లాస్ట్ వరకు వెళ్ళి అక్కడి నుంచి ఏటుని తీసుకొని ఇంకా పైకి వెళ్ళాను. లాస్ట్ వరకు అలా నడుచుకుంటూ వెళ్ళాను. లాస్ట్ వరకు వెళ్ళి వీడియో కంప్లీట్గా తీసుకొని కొంచెం ఇంకా లాస్ట్లో అలా ఇంకా అదో ఇంకా అక్కడనే ఎటుని తీసుకున్నాను చూడండి. అయిపోయిందిలే, తీసుకుంటున్నాను ఇంకా. ఒకసారి అంతా వ్యూ అంతా చూపించేసి అక్కడి నుంచి పైకి వచ్చేసాను. ఇది పైన ఆ ఎండలో కూడా జనాలు అంటే ఇళ్ళలోంచి వచ్చే వాళ్ళు చుట్టూ నుంచి వస్తారు కదా, ఇంకేం చేస్తారు తప్పదు, వచ్చి అన్నం తెచ్చుకొని తినేవాళ్ళు తింటున్నారు, మాట్లాడుకుంటే మాట్లాడుకుంటున్నారు. అయితే ఎండ ఋతువు మాత్రం ఫుల్గా ఉండింది ఆ రోజు మాత్రం. అలానే కూర్చొని తింటున్నారు మాట్లాడుకొని, కొందరు టిక్ టాక్ వీడియోలు చేసుకుంటారు, టిక్ టాక్ వీడియోలు చేసుకుంటారు. ఇంకా కొందరు సరదాగా మాట్లాడుకుంటే లవర్లతో వచ్చిన వాళ్ళు లవర్లతో వచ్చే, ఫ్రెండ్స్తో వచ్చిన వాళ్ళు ఫ్రెండ్స్తో వచ్చే, అలా అయిపోతూ ఉంటుంది. మాలియా అంటే మీకు తెలిసిందే కదా, కొత్తగా చెప్పడమేమని చెప్పండి. అది అటు ఉంటుంది మాలియాలో.